హలో అండి, నమస్తే. ఈరోజు మనం బండి మీద దొరికే చపాతీ ఎగ్ రోల్స్ ఇంట్లోనే ఈజీగా శుభ్రంగా చేసేసుకుందాం. చాలా బాగుంటాయి, పిల్లలకు చాలా ఇష్టం కదా. దీనికి ముందుగా మనం వెడల్పాటి గిన్నె తీసుకొని మనకు కావలసినంత గోధుమ పిండి వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఐదు వరకు రోల్స్ చేస్తున్నాను. ఇంత పిండి తీసుకొని ఇందులో తగిన విధంగా కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం చపాతీ పిండిని ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసేయకండి, కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని మనం ఈ విధంగా చపాతీ ముద్దను తయారు చేసుకోవాలి. ముద్ద తయారైన తర్వాత పైనుండి కొద్దిగా నూనె వేసి మళ్ళీ ఒకసారి మనం దీన్ని కలుపుకున్నామంటే మనకు చపాతీలు చాలా మృదువుగా వస్తాయి. మూత పెట్టేసి పక్కన పెడదాం. ఇప్పుడు ఇందులోకి రెండు ఉల్లిపాయలు, ఒక క్యాప్సికం, రెండు క్యారెట్లు, కొద్దిగా క్యాబేజీ సన్నగా తరిగి పెట్టుకుందాం. సన్నగా పొడవుగా ఈ విధంగా తరిగితే మనకి చపాతీ ఎగ్ రోల్స్ చాలా బాగుంటాయి. అన్నీ తరిగేసిన తర్వాత మనం నాలుగు గుడ్లు తీసుకొని గుడ్లుని ఈ విధంగా ఒక గిన్నెలోకి పగలగొట్టుకొని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసి దీన్ని ఒకసారి బాగా గిలక్కొట్టుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, మిరియాల పొడి ఇందులో బాగా కలిసే విధంగా కలుపుకుంటే చాలు. అంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. పిండిని కాసేపు నానబెట్టాం కదా, మూత తీసేసి దీన్ని మరొక్కసారి కలుపుకొని ఒకే సైజులో ఉండేటట్టు మనం చపాతీ ముద్దల్ని తయారు చేసుకోవాలి. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న పిండికి ఐదు అయ్యాయండి. ఇప్పుడు మనం దీన్ని చపాతీలు చేసేసుకుందాం. కొద్దిగా పిండి అద్దుకొని ఈ విధంగా చిన్న సైజు చపాతీ రుద్దిన తర్వాత ఇందులో కొద్దిగా నూనె పూసేసుకొని ఈ విధంగా మనం ట్రయాంగిల్లో మడిచి పెట్టుకున్నామంటే చపాతీలు చాలా చాలా మృదువుగా వస్తాయి. ఇలాగే అన్నీ తయారు చేసుకున్న తర్వాత మనం దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. తగినంత పిండి వేసుకుంటూ మనం దీన్ని మూలలకంటూ ఇలా ఒత్తుకుంటూ రౌండ్గా ఉండేటట్టు చపాతీని చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి చపాతీ బాగా చుట్టూ కూడా కాలుతుందండి. అంతే, ఇలా అన్నీ కూడా మనం తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పొయ్యి మీద పెట్టేసి మనం తయారు చేసుకున్న చపాతీలన్నిటి కూడా చక్కగా వేయించేసుకోవాలి. అటు ఇటు కొద్దిగా నూనె వేసి మొత్తం పైన ఒకసారి స్ప్రెడ్ చేసేసి అన్ని చపాతీల్ని ఇలా తయారు చేసి పెట్టేసుకుందాం. ఇందులో కూరగాయలు వేయించుకోవడము, చపాతీలు వేయించుకోవడం ఒకటే మనకు పనండి. రోల్స్ అనేది చాలా ఈజీగా అయిపోతాయి. చూస్తున్నారు కదా, మనం పిండి కలుపుకునే విధానాన్ని బట్టి మనకు ఇలా చపాతీలు చక్కగా పొంగుతాయి. అన్నీ కూడా చాలా మృదువుగా చాలా బాగుంటాయి. నేను చెప్పిన విధంగా పిండి కలిపి ఇలాగే మీరు చపాతీలు చేసుకొని చూడండి, చాలా చాలా పర్ఫెక్ట్గా చపాతీలు వస్తాయి. అన్నీ కాల్చి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే కడాయిలో మరికొద్దిగా నూనె వేసి ఆ నూనెలో మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, క్యాప్సికమ్, క్యారెట్, ముందుగా ఈ మూడు మాత్రమే వేసి చక్కగా ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. మరి ఎక్కువ వేయించుకోకూడదండి, కొద్దిగా మెత్తబడితే చాలు.
మరీ పచ్చిగా ఉండకూడదు, అలా అని మరీ ఫ్రై అయిపోకూడదు. అలా వేయించుకున్న తర్వాత చివరిగా మనం క్యాబేజీ కూడా వేసుకొని మరో నిమిషం పాటు వేయించుకోవాలి. క్యాబేజీ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనం చివరిలో వేసుకొని క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలతో పాటు క్యాబేజీని కూడా మరో నిమిషం చక్కగా ఈ విధంగా వేయించుకుంటే చాలు. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకొని మరొకసారి దీన్ని మొత్తం ఈ ఉప్పు మిరియాల పొడి కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఒక అర నిమిషం పాటు వేయించేసుకొని చక్కగా దీన్ని తీసుకొని ప్లేట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది స్టఫింగ్ అన్నమాట. ఇంకా మీరు ఇందులో రెడీ అయిపోయిన తర్వాత కొద్దిగా ఆమ్చూర్ పౌడరు, అలాగే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు మిరియాల పొడి మాత్రం వేసి వేయించుకుంటున్నాను. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలన్నీ వేయించి పక్కన తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో మరికొద్దిగా నూనె వేసి మనం కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్, అది ఇందులో కొద్దిగా ఒక గెరిట లేదా ఒకటిన్నర గెరిట వేసుకొని చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా తడంతా లేకుండా ఉన్నప్పుడు మనం చేసి పెట్టుకున్న చపాతీని పైన వేయాలి. ఇది ఈ ఆమ్లెట్కి అతుక్కుంటుందన్నమాట. ఒక నిమిషం వేయించుకున్న తర్వాత దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగానే మనం గుడ్లు కొట్టి పెట్టుకున్నాం కదా నాలుగు, ఆ నాలుగుటిని కూడా ఇలా ఆమ్లెట్ లాగా వేసేసుకొని దానిపైన చపాతీని వేసేసి మనం చపాతీ egg roll అనేది తయారు చేసి పెట్టుకోవాలి. ఈ విధంగానే మనం తయారు చేసుకున్న ఐదు చపాతీలని తయారు చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఎగ్ చపాతీని ప్లేట్లో పెట్టుకొని మనకి ఇష్టమైన సాస్, నేనైతే ఇక్కడ టమాటో సాస్ స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు చిల్లీ సాస్ కానీ, రెడ్ చిల్లీ సాస్ కానీ, లేదంటే అన్ని సాసులు కూడా వేసుకొని అంతా ఒకసారి పూసేసిన తర్వాత ఇందులో మనం వేయించుకున్నాం కదా కూరగాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు పైన నుండి కూడా మీరు చాట్ మసాలా, అలాగే ఆమ్చూర్ పౌడరు, అలాగే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. నేనైతే అవేం వేయడం లేదండి. చక్కగా ఇవన్నీ వేసుకొని ఈ విధంగా మనం రోల్ లాగా తయారు చేసుకొని ప్లేట్లో ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక చపాతీ తీసుకొని ఇదే పద్ధతిలో ముందైతే ఆమ్లెట్ పైన సాస్ పూసాను, ఇప్పుడైతే అలా వేయట్లేదు. ఆమ్లెట్ పైన కూరగాయ ముక్కలు పెట్టేసుకొని ఆ పైన సాస్ వేసుకుంటే కూడా మనకి అది కూడా బాగుంటుంది. ఇలా రెండు పద్ధతిలో ఎలా అయినా సరే మనం సాస్ అనేది వాడితే రుచి బాగుంటుంది. ఇది కూడా ఈ సాస్ కూడా ఇంట్లో తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను ఇంకొకసారి మీకు టమాటో సాస్ చేసి చూపిస్తాను. అంతే అండి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న చపాతీలను అంతా కూడా ఎగ్ చపాతీ రోల్ మొత్తం చుట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నామంటే చక్కగా మనకు చాలా హైజీన్గా మనకి రోల్స్ అనేది రెడీ అయిపోతాయి. అంతే అండి. ఇలా సింపుల్గా ఎగ్ చపాతీ రోల్ చేసేసుకోండి. మీ ఇంట్లో మీ పిల్లలకి, మీ వారికి అందరికీ కూడా టేస్ట్ చూపించండి. ఓకే అండి, మా ఈ రోల్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో మిగతా రెసిపీస్ అన్ని చూడండి. Thank you for watching. Bye అండి.